ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు గల వారఫలాల్లో Mesha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Mesha rasi వారికి ఈ వారం బృహస్పతి రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక కోణం నుండి ఈ సమయం మీకు మంచి దిశ మరియు అవకాశాన్ని అందిస్తుంది. అలాగే ఈ వారం ప్రత్యేక శ్రద్ధతో డ్రైవ్ చేయండి. మీ కళ్ళు మరియు చెవుల్ని తెరిచి ఉంచండి, ముఖ్యంగా పదునైన మలుపులు మరియు చతురస్రాలపైన, లేకపోతే మీరు ప్రమాదం కావచ్చు. అలాగే ఆర్థిక వైపు నుండి ఈ సమయం మీకు మంచి దిశ మరియు అవకాశం అని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ వారం డబ్బు ఆదా చేయడంలో లేదా ఆదా చేయడంలో మీ కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. ఈ వారం కొత్త కెరీర్ అవకాశాలని తీసుకురావచ్చు. మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే వారం ప్రారంభం అద్భుతంగా ఉంటుంది. శుక్రగ్రహం మీ వైవాహిక సంబంధంలో సానుకూల మార్పుల్ని తీసుకురావచ్చు. భాగస్వామ్య వ్యాపారాల్లో మీరు ప్రయోజనాల్ని పొందవచ్చు. ఈ వారం మీ ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. మీరు మీ ప్రేమికుడితో మీ హృదయ భావాల్ని పంచుకోవచ్చు. పరిపాలనతో సంబంధం ఉన్నవారు ఉన్నత పదవుల్ని పొందవచ్చు. అయితే మీ స్నేహితులపైన అనవసరమైన ఒత్తిడి పెట్టకండి. కొన్ని సమస్యలపై ఇంట్లో ఉద్రిక్తత ఉండవచ్చు. డబ్బుకు సంబంధించి మీ కుటుంబం నుండి ఏమీ దాచుకోవద్దు. వారాంతంలో మీరు బహుళ సమస్యల్ని పరిష్కరించాల్సి ఉంటుంది. మీ స్వార్థపూరిత వైఖరి కారణంగా మీ శ్రేయోభిలాషులు కలత చెందవచ్చు. ప్రజల్ని రెచ్చగొట్టి ఏమీ చేయవద్దు. విదేశీ ప్రయాణాలకి వారం అనుకూలంగా లేదు, కావున జాగ్రత్త. ఇక Mesha rasi వారు ఈ వారం పరిహారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం నరసింహాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Mesha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఒకటి నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.